జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ నెల్లికుదురు మండలం రావిరాల గ్రామాన్ని సందర్శించారు. భారీ వర్షాలు, వరదలు కారణంగా దెబ్బతిన్నటువంటి గృహాలను ఇంటింటికి తిరిగి సందర్శించి వారికి అందిస్తున్నటువంటి సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిరంతరం విద్యుత్ సౌకర్యం, త్రాగునీరు, శానిటేషన్, వైద్య శిబిరాలు నిర్వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. డిఎస్ఆర్ గ్రూప్ స్వచ్ఛంద సంస్థ వరదల్లోనే చనిపోయిన డాక్టర్ నునావత్ అశ్విని స్మారకార్థం వంద మంది బాధితులకు పది రకాల నిత్యావసర వస్తువులను మండల ప్రత్యేక అధికారి మరియన్న, కంపెనీ ప్రతినిధులు రవీంద్రరావు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట తొర్రూరు రెవెన్యూ డివిజనల్ అధికారి నరసింహారావు, మండల ప్రత్యేక అధికారి జి మరియన్న, తహసీల్దార్ రాజు, ఎంపీడీఓ బాలరాజు, వైద్యాధికారి డాక్టర్ నందన, గ్రామ కార్యదర్శి అరుణ, సంబంధిత శాఖల సిబ్బంది ఉన్నారు. బులెటిన్ ముగించి.
సార్ గిట్ల పోండి సార్. తప్పకుండా ఇంట్లో పక్కనే ఉంటారు. డైలీ ప్రోగ్రామ్ పెడతారు సార్ హెల్త్ క్యాంప్ పెడతారు ఎంఆర్ఓ గారు.